మా పిన్నికొచ్చే ఐడియాలు ఉంటాయి చూడండి, never before ever after. Plate ఏది కనిపించలేదని ఇడ్లీ ప్లేట్ లో పెట్టుకొచ్చింది టీ గ్లాస్ లో. ఇలాంటి టాలెంటెడ్ person's మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
నిన్న
నిన్న ఊరు నుంచి అత్తయ్య వచ్చారు. సో ఈ రోజు లంచ్ లోకి అయితే అత్తయ్యకి ఇష్టమైన వంటలు చేద్దామని చెప్పేసి సాంబారు, మటన్ ఫ్రై చేశాను. రీతుకి లంచ్ బాక్స్ పెట్టి పంపించేశాను. మా వారు కూడా తినేసి వెళ్లారు. ఇంకా జాషు, నేను, అత్తయ్య తినాలి. వీడియోస్ లో జాషుని చూపించట్లేదని ఎంతమంది కమెంట్స్ చేస్తున్నారు. జాషు అల్లరిని మిస్ అవుతున్నారా? అలా అయితే ఈ వీడియో చూసేయండి.
నాకు ఇప్పుడు ఆ పెన్సిల్ మరకలు ఆడు ఒక్కడు కూడా కనిపించకూడదు. ఎవరు రాయమన్నారు ఇక్కడికి వచ్చి? తుడు ఎలా పోయిద్ది ఇప్పుడు అది? ఎలా పోయిద్ది? నన్ను అడుగుతావేంది మా? ఎలా పోయిద్దో చెప్పు. రాసావుగా, రాయడం తెలుసుగా, తొడవడం తెలీదా? తెలీదా? ఇటు చూసి చెప్పు మా మాట. తెలీదా? తెలీదా? మరి ఎందుకు రాసా?